అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో అమలు చేసేటువంటి 3 పథకాలకు సంబంధించి ఏపీ అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులు కానీ, మహిళలు కానీ, మనకు ఈ యొక్క విద్యార్థులు కానీ వీళ్ళంతా కూడా మనకు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా భారీ శుభవార్తను తీసుకొస్తూ మార్చి నెలలో అమలు చేసేటువంటి 3 పథకాల లిస్టునైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందనమాట. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మార్చి నెలలో తప్పకుండా మనకు కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లతో పాటుగా అమ్మఒడి అంటే తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు, అలాగే రైతులందరికీ కూడా annadata sukibhava పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇవి ఇంపార్టెంట్ పథకాలు అన్నమాట. ఇప్పటికే ఎన్నో మీటింగులు జరిగినా కూడా ఈ మీటింగుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలకు సంబంధించే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ రెండు పథకాలు అయితే ఉన్నాయన్నమాట డబ్బులు పడేటువంటివి. ఒకటి తల్లికి వందనం అంటే అమ్మఒడి, రెండు rythu bharosa. ఈ రెండు పథకాల అంటే annadata sukibhava, ఈ రెండు పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటివి కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులకు అవకాశం కూడా ఇస్తున్నారు. కాబట్టి ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలవుతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ప్రూఫ్స్ ఉంటే మనకి ఒక పథకాలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. ఆ గుర్తు పైన నొక్కండి. అలాగే గుర్తు పైన నొక్కిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది. ఆ బాణం గుర్తు పైన కూడా నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే మీ ఫేస్బుక్లో, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే మిగిలిన వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. మీకు ఎదురుగా కుడిపక్క కనిపిస్తూ ఉంటుంది, దానిపైన టచ్ చేస్తే చాలు. టచ్ చేసిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ముఖ్యంగా రైతులు కానీ, మహిళలు కానీ, అలాగే కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారైతే భారీగా ఉన్నారనమాట. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, దాదాపు సంవత్సర కాలం అయిపోయింది. మనకు మన ప్రభుత్వం ఏర్పడి కూడా 9 నెలలు అయిపోయింది. అంతకుముందు 3 నెలల ఎలక్షన్. ఇక మొత్తం కలుపుకుంటే సంవత్సరం రోజుల పాటు కూడా ఇప్పటికీ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య మనకు భారీగా ఉన్నారు. ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇంతకుముందు ఎన్నో కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాల గురించి ప్రస్తావించడం జరిగింది. అంటే వీటిని ఎలా అమలు చేయాలి, ఎంత డబ్బులు అవసరం అవుతాయి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ప్రస్తుతానికి, మరి మన ప్రభుత్వంలో ఎంతమంది లబ్ధిదారులు పెరుగుతారు అనే విషయాలపైన ఆయన ఎప్పటికప్పుడు అధికారులతో చర్చిస్తూ వచ్చారు. ఇప్పుడు మనకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున అసెంబ్లీ ప్రారంభమైంది. ఇక మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, వార్షిక బడ్జెట్ సంవత్సరానికి సంబంధించి. ఎందుకంటే మార్చి 31తో పాత ఆర్థిక సంవత్సరం ముగిసిపోయి కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి మొదలవుతుందన్నమాట. మరి ఏప్రిల్ 1 నుంచి మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి వార్షిక బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెడుతూ ఉన్నారు. ఇక ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ ప్రకటన చేశారు. ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ మార్చి నెలలోనే, అంటే 3వ తారీఖు వరకు కూడా మార్చి నెలలో పెన్షన్ల పంపిణీ అయితే ఉంది. మరి ఈ 3వ తారీఖు ముగిసిన తర్వాత 3వ తారీఖు నుంచి 19వ 20 తారీఖు వరకు కూడా అసెంబ్లీ జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కీలక ప్రకటన చేయనున్నట్లు కూడా మనకు సమాచారం రావడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక అవకాశం ఇస్తే కొత్త పింఛన్దారులంతా కూడా దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో కొంతమంది అప్లై చేసుకున్నారు, అంటే ఎన్నికల కంటే ముందు కొంతమంది అప్లై చేసుకున్నారు. వారు మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవాలంటే వారికి అన్నీ కూడా అప్రూవల్ అయిపోయింది. అప్రూవల్ అయిపోయినా కూడా మళ్ళీ కూడా ఇక్కడ పెన్షన్లు అయితే మంజూరు కాలేదు కాబట్టి వారు మళ్ళీ కూడా ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కనుక ఇస్తే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో దీనిపైన మంత్రుల కమిటీ వేస్తాం, మంత్రులు ఎలా చెప్తే అలా అన్నారు. మరి ఇప్పుడు మనకు మంత్రులు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే తప్పకుండా గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు మళ్ళీ ఇక్కడ మన ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే మీరంతా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మార్చి నెలలోనే మనకు ఈ పెన్షన్ల పంపిణీ ముగిసిన తర్వాత కొత్త పెన్షన్లకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇది మొట్టమొదటిగా అమలవుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఆయన మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి వివరాలు అయితే చెప్పడం జరిగింది మంత్రి గారు.
ఇక ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే మనకు ఈ మార్చి నెలలోనే కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పిస్తామన్నారు. మరి ఈ అసెంబ్లీలో ప్రస్తావించి బడ్జెట్ కేటాయించి తర్వాత మనకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు కనుక ఇలా ఈ కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారైతే తప్పనిసరిగా మీరైతే కొత్త పింఛన్లకు చూస్తున్న వారైతే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇక మిగిలినటువంటి వారైతే మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో, అంటే వితంతు పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారా, వికలాంగుల పెన్షన్కు అప్లై చేసుకుంటున్నారా, నేతన్న పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారా, చర్మకారుల పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారా, డప్పుకారుల పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారా, డయాలసిస్ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారా, ఇలా అనేక రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. దాదాపు 25 పెన్షన్లు ఉన్నాయి, 25 రకాల పెన్షన్లు. మరి 25 రకాల పెన్షన్లకు సంబంధించి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మీ దగ్గర సిద్ధంగా ఉండాలి. అలాగే కరెంటు బిల్లు ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే 4 ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఇక రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారైతే కనుక కొత్తగా పెళ్ళైన వారికి అయితే కనుక ఖచ్చితంగా మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు ఉండాలి. ఇక మీ భార్య ఆధార్ కార్డును వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ నుంచి మీ అడ్రస్కి అయితే మార్చుకోండి. ఇది గమనించి చేసుకోండి. మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీరు ఉండాలి. మీ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. అలాగే మీరు ఉంటున్నటువంటి ఇంటి కరెంటు బిల్లు, ఈ 4 ప్రూఫ్స్ కొత్తగా పెళ్ళైన వారికి ఉండాలి. ఇక మిగిలిన వారికి చూసుకుంటే కనుక వారికి మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులతో పాటుగా మనకు కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఫ్యామిలీ ఫోటో అనేది ఉండాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇవి సిద్ధంగా పెట్టుకుంటే మీరు కొత్త రేషన్ కార్డుకు అవకాశం వచ్చిన వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ముఖ్యంగా ముందుగా అమలయ్యేటువంటి 2 పథకాలు. తర్వాత చూసుకుంటే మనకు రైతన్నులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి దాదాపు మనకు 4,500 కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి ఈ బడ్జెట్ సరిపోతుందో సరిపోదో మనకు ఒక అంచనా మాత్రమే. మరి ఎంత ప్రకటిస్తారనేది మార్చి 3వ తారీఖున తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులైతే విడుదల చేశారు. 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి 19వ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే 19వ విడత డబ్బుల కోసం పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని 19వ విడత డబ్బులను అయితే ప్రస్తుతానికి తీసుకోండి. తర్వాత ఏంటంటే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava అనే పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి 14,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కూడా ఈ తొలి విడత డబ్బులను ఇచ్చేందుకు ఈ మార్చి నెలలోనే ఈ యొక్క annadata sukibhava పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా ఈ మార్చి నెలలో మీరు అప్లై చేసుకుంటే ఏప్రిల్ నుంచి కూడా మీకు ఆ డబ్బులు అయితే వస్తాయి. గుర్తుపెట్టుకోండి, మార్చి నెలలో అప్లికేషన్ వేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నారు. మరి annadata sukibhava పథకానికి కూడా ఇదే విధంగా మనకు ఆయన అవకాశం ఇస్తున్నారు. మీరు annadata sukibhava పథకానికి సంబంధించి కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది మార్చి నెలలోనే. ఇక మూడవ పథకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే తల్లులు అనమాట, పిల్లల్ని ఎవరైతే బడికి పంపిస్తూ ఉన్నారో, అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరి పిల్లలైతే స్కూళ్ళు కాలేజీలకు వెళ్తున్నారో, ప్రభుత్వ స్కూల్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ కానీ, ప్రభుత్వ కాలేజీ కానీ, ప్రైవేట్ కాలేజీ కానీ, ఏ కాలేజీలో చదువుతున్నా, ఏ స్కూల్లో చదువుతున్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒకరికే అమ్మఒడి డబ్బులు వచ్చేవి. ఇక్కడ తల్లికి వందనం అనమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఇంట్లో నలుగురు పిల్లలున్నా, 5 మంది పిల్లలున్నా కూడా మీకు యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుంది అనమాట. ఇక తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా మనకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఈ విధంగా మనకు పెరుగుతూ పోతుంటుంది అనమాట. ఎంతమంది పిల్లలు అంటే అన్ని 15,000 రూపాయలు మీకు అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. మరి తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేయాలని ఈ బడ్జెట్లో నిధులైతే కేటాయిస్తూ ఉన్నారు. ఈ పథకానికి కూడా మీరు మార్చి నెలలో అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో అమలయ్యేటువంటి 3 పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి అప్డేటు కూడా మీకు మన ఛానల్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఇక కొంచెం ఇటు అటు కావచ్చండి, ఎందుకంటే మనకు ప్రభుత్వం చెప్పిన డేట్లకే అన్ని పథకాలు అమలు చేయాలంటే వీలు కాదు కాబట్టి కొంచెం అటు ఇటు విధంగా ఈ పథకాలు అయితే అమలు అవుతాయి.